అందరికీ నమస్కారం. ఈరోజు అయిజ మండల కేంద్రంలోని శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఆలయ వంశ వంశస్థులైనటువంటి పాగుంట లక్ష్మిరెడ్డి గారి ఇంటి నుండి మరి ఈ యొక్క తిక్క వీరేశ్వర స్వామి ఉత్సవం ఉత్సవంగా తీసుకురావడం జరిగింది. ఇవాళ ఏదైతే తిక్క వీరేశ్వర స్వామి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటున్నామో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాజా రామకృష్ణ భూపాల్ గారు గద్వాల ఆస్ గద్వాల ఆస్థాన ఆస్థానికులు మరి యొక్క రథోత్సవాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ అయిజ మరి తిక్కవీరేశ్వర స్వామి ఆలయానికి ఈ యొక్క రథోత్సవాన్ని బహుకరించడం జరిగింది. దాదాపు ఆ రోజు నుండి వారి ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి ఈ రథోత్సవం ఏదైతే ఉందో దాదాపు అరవై ఆరు సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఈ యొక్క మండల కేంద్రంలో తిక్కవీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్ర సరిహద్దున ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపు లక్షలాది మంది భక్తులు మరి తిక్కవీరేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళ యొక్క కోరికలు కోరుతూ మళ్ళీ వారి కోరికలు నెరవేరి నెరవేరిన తర్వాత మొక్కుబడులు కూడా మరి చెల్లిస్తూ వారి యొక్క నిరంతరం కొనసాగి మరి అరవై ఆరు సంవత్సరాలుగా సుదీర్ఘంగా అయిజ మండల కేంద్రంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నిర్వహించడానికి గ్రామ పెద్దలు కానీ, ఆలయ కమిటీ కానీ, వంశస్థులు కానీ మరి ఇన్నేళ్లుగా మరి దిగ్విజయంగా నిర్వహించినందుకు అందరూ కూడా నిజంగా చాలా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఒక చరిత్ర కల కలిగినటువంటి ఒక సిద్ధాస్తుడు అయినటువంటి మరి తిక్కవీరేశ్వర స్వామి అటు ఆంధ్ర నుండి వచ్చి ఇక్కడ మరి ఐజాలో సెటిల్ అయ్యి మరి ఎన్నో మహిమలు చూపినటువంటి వ్యక్తి, మరి ఎంతో మంది యొక్క వాళ్ళ కోరికలు మరి తీర్చినటువంటి ఒక భగవంతుడు. మరి ఆయన యొక్క బ్రహ్మోత్సవాల పాల్గొనడం నిజంగా కూడా ఈ యొక్క అయిజ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మరి ఈ నడిగడ్డలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నిజంగా కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈరోజు ఏదైతే ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆయన స్వామివారిని టెంపుల్ తీసుకురావడం జరిగింది. ఈరోజు బజరంగ బజరంగ వేషధారంలో, హనుమాన్ వేషధారంలో, పిల్లల కోలాహలమైనటువంటి కోలాంట్లలో అన్ని రకాలుగా ఇవాళ యాక్టివిటీస్ చేస్తూ మరి టెంపుల్ తీసుకొచ్చినటువంటి ఈ యొక్క వాతావరణము మరి గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, అమ్మలు, అక్కలు అందరూ చాలా మంది పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామాన్ని విజయవంతం చేసింది. రేపు మరి ఈరోజు మొండిసట్ట ఉంటుంది, రేపు ప్రభ ఉంటుంది, ఎల్లుండి పదిహేడవ తారీఖు రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు మరి రథోత్సవం ఉంటుంది. రథోత్సవం తర్వాత పెద్ద ఎత్తున గ్రామంలో రైతులు, యువకులు, మహిళలు, పిల్లలు అందరూ పెద్ద ఎత్తున ఇది ఒక పండగ వాతావరణంగా మరి జరుపుకుని ఆనవాయితీ అరవై ఆరు సంవత్సరాలుగా కొనసాగింది. మరి ఇటువంటి సుదీర్ఘమైనటువంటి ఒక భగవత్ అవతార పురుషుడైనటువంటి తిక్కవీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం నిజంగా కూడా చాలా ఈ నడిగడ్డ ప్రజలకు, ముఖ్యంగా అయిజ మండల ప్రజలకు నిజంగా కూడా ఇది ఒక పెద్ద అదృష్టంగా నేను భావిస్తున్నా. ఈ ఈ ఈ ఉత్సవాల కార్యక్రమంలో కూడా చాలా కార్యక్రమాలు, అంటే భజన కార్యక్రమాలు అనుకోనండి, సందరాల ప్రోగ్రాం అనుకోనండి, పోటేళ్ల పందాలు అనుకోనండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు ఈ రోజు అంటే పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు శివరాత్రి వరకు జరగబోయే ఈ ఉత్సవాల్లో రోజువారీగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ చేస్తూ ప్రజల్ని ప్రజలకు అన్ని విధాలుగా మరి ఈ యొక్క ఉత్సవాలు జరుపుకునే ఆనవాయితీ ఉంది కాబట్టి ఇక్కడ ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ ఒకటికొకటి పెంచుతూ శివరాత్రి వరకు మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున మరి ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలు, అన్ని పొలిటికల్ పార్టీలు నిర్వహిస్తాయి కాబట్టి ఈ యొక్క ఈ బ్రహ్మోత్సవాలకు అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు, అన్ని టెంపుల్ కమిటీ వాళ్ళు సహకరిస్తున్న అందరికీ గుడి కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి రేపు జరగబోయే ఈ యొక్క కార్యక్రమాలు అందరూ పాల్గొని ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో మరి అందరూ పాల్గొని ఆ తిక్కవీరేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ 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 తిక్కవీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. దేవస్థాన కమిటీ వారు మరియు గ్రామ పెద్దల చందాదారుల సహకారంతో. కాబట్టి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి మొండి చట్టం కార్యక్రమం జరుగుతుంది. అలాగే కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజున రాత్రి స్వామివారి బ్రహ్మోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారి మహారథోత్సవం కార్యక్రమం భారీగా బాణసంచాతో స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మండల ప్రజలు, తాలూకా ప్రజలు అందరూ కలిసి విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే శ్రీ శ్రీ తిక్కవీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సంబంధించి ఈ సంవత్సరము తేదీ పద్దెనిమిది తారీఖు రోజు సాయంత్రము కోలాటాలు ప్రదర్శన నిర్వహించడం జరిగింది దేవస్థాన కమిటీ. అలాగే పంతొమ్మిదవ తారీఖు రోజు కూడా స్వామివారి అంతర్రాష్ట్ర భజన పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే చేతిరాళ్ళు ఎత్తడం, దొబ్బడుగుండ్ల పోటీలు నిర్వహించడం జరిగింది. తేదీ ఇరవై రోజు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు అంతర్రాష్ట్ర జాతీయ నేషనల్ కుస్తీ పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇరవై ఒకటవ తారీఖు రోజు అంతర్రాష్ట్ర పోటీల కళా ప్రదర్శన ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. అలాగే కార్యక్రమంలో భాగంగా తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై రెండు నుండి తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సాంస్కృతిక సాంప్రదాయాల సందర్భంగా మండలాగు పోటీలు కూడా దేవస్థాన కమిటీ వారు గ్రామ పెద్దల సహకారంతో నిర్వహించడం జరిగింది. అలాగే మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ సంవత్సరము డి డ్యాన్స్ ప్రోగ్రాం వారిచే కూడా మహాశివరాత్రి సందర్భంగా, జాగరణ సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు అందరూ ప్రజలు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు అందరూ వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
శ్రీ శ్రీ తిక్కవీరేశ్వర బ్రహ్మోత్సవాలకు విచ్చేసినటువంటి భక్తులకు, అదే అదేవిధంగా అయిజ గ్రామ ప్రజలకు, ఈరోజు జరిగినటువంటి దేవుడి ఊరేగింపు హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు, నాయకులకు, గ్రామ ప్రజలకు, పోలీస్ సిబ్బంది వారికి, మున్సిపల్ సిబ్బంది వారికి, దాదాపు అన్ని విధాలుగా అందరికీ, గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు అంగరంగ వైభవంగా జరిగింది బ్రహ్మోత్సవాలు. మొదటి రోజు భాగంగా స్వామి ఊరేగింపు జరగడం జరిగింది. అదేవిధంగా మునుముందు కార్యక్రమాలకి అంటే ఈరోజు నైట్ రథోత్సవం, ఈరోజు నైట్ వచ్చేసి మొండితటం ఉన్నది. ఆ మొండితటం కానీ రేపు వచ్చేసి ప్రభోత్సవము, అదేవిధంగా పదిహేడో తారీఖు రోజు రథోత్సవము, ఈ మూడింటి కార్యక్రమాలకి మున్ముందుగా వచ్చి ప్రజలు సహాయ సహకారాలు అందించాలని మా దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కానీ, పోలీస్ వారు కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, విద్యుత్ శాఖ వారు కానీ, అదే అన్ని అన్ని రంగాల వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందించాలని మా దేవస్థాన కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.